ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చేసిన కొన్ని కామెంట్ల మీద మీరు నన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగుతా ఉన్నారు. ఈరోజు ఆదోనిలో కూటమి ప్రభుత్వం గెలిచింది. నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఏకతాటి మీదకి వచ్చి కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసి పనిచేస్తేనే వైఎస్ఆర్సిపి పార్టీ మీద మేము బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచినాం. దాంట్లో ఏం అనుమానం లేదు. అది ఎప్పటికీ కూడా మేము దాన్ని కంటిన్యూ చేస్తాం. ఈ విజయం కొనసాగుతుంది. రెండో విషయం, అబద్ధాలు చెప్పినారని ఆయన చెప్తా ఉన్నాడట. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంటది? ఏదైతే ఆన్ రికార్డ్ ఉంటుందో దాన్నే మాట్లాడతాను. ఆన్ రికార్డ్గా ఆయనకు కూడా నేను కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏది నిజం ఏది కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతే తప్ప ఆయన్ని మనం ఇంకా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు ఎందుకు ఉంటుంది? నేను ఎమ్మెల్యేని, నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా రికార్డ్ అవుతుంది. సో ఆన్ రికార్డే మాట్లాడతాను, ఆఫ్ the record ఒకటి ఒకటి మాట్లాడడం అట్లాంటివి ఏమి ఉండదు.
సార్, అసెంబ్లీ జీరో అవర్లో ఎనభై కోట్లని, ఎస్ఎస్ ట్యాంక్ పై ఎనభై కోట్లని చెప్పారని, ఇక్కడ ముప్పై తొమ్మిది కోట్లని చెప్పారని చెప్పేసి ఆయన
నేను ఏ విధంగా ఎనభై కోట్లు అన్నానో, ఏ విధంగా ముప్పై ఏడు కోట్లు అన్నానో డాక్యుమెంట్ ప్రకారంగానే మాట్లాడినాను. దాన్ని నేను ఆయనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బహుశా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటుందేమో ఆయనకి, నేను మాట్లాడిన దాని మీద ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే నన్ను అడిగి ఉండొచ్చు. నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత కూడా నాకు ఉంటుంది. తప్పనిసరిగా ఆయన్ని కలిసి ఏ ప్రకారంగా మాట్లాడినానని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
సార్, గెలిచాక ఒంటెద్దు పోకడతో మీరు వ్యవహరిస్తున్నారని, తెదేపా కార్యకర్తల బాగోగులు అసలు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. మరి మీ సమాధానం ఏంటి?
ఒకటి, ఇప్పుడు ఒంటెద్దు పోకడలు అన్నవి లేనే లేవు, సమస్య లేదు. రెండవది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని కాపాడుకోవడం నా బాధ్యత. తెలుగుదేశం నా తెలుగుదేశం పార్టీ కార్య మా కూటమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని చక్కగా చూసుకోవడం అనేది నా బాధ్యత. ఒంటెద్దు పోకడలని ఏం లేదు. ఇప్పుడు పెద్ద ఆయనకు నాకున్నటువంటి ఒకే ఒక డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు కూడా కూటమికి సంబంధించిన మీటింగ్ పెట్టినప్పుడు మీరంతా వచ్చినారు. వచ్చినప్పుడు మేమంతా కలిసి కొన్ని ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన లబ్ధి ఉందో దాన్ని ఏ విధంగా మనం కార్యకర్తలకు అందించాలా అన్న విషయాన్ని చర్చించినాం. ఆ ప్రకారంగానే చేస్తున్నాం. ఇప్పుడు విడుదల చేసినటువంటి ఏదైనా విడుదల చేసిన లిస్టులు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
ఒకటే డిఫరెన్స్ ఆయనకు నాకు అంటే, ఆయన ఆయన ఇప్పుడు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో ఐదు వర్గాలు ఉన్నాయి. జనసేనలో బీజేపీలో అటువంటి వర్గాలు ఏమీ లేవు. తెలుగుదేశం పార్టీలో ఐదు వర్గాలు కూడా, ఐదు దానికి ఐదు వర్గాలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా నాకు రాత్రి పగలు పనిచేశారు, కష్టపడి నన్ను గెలిపించినారు. అందరినీ గౌరవించుకోవడం నా బాధ్యత కాదా? నేనంటాను అందరూ నాకు కావాలి, అందరూ కార్యకర్తలకు చేయాలి, అందరూ ఎవరైతే నాయకులు ఉన్నారో అందరికీ తగిన గౌరవం రావాలా అంటా నేను. ఆయన నేను లేదు అవన్నీ పట్టించుకోకూడదు, ఆ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో అలా జరగట్లేదు, నా నేను చెప్పిందే నడవాలా అంటాడు. ఒంటెద్దు పోకడు ఎవడిది? ఆయనదే నాదే? ఆయనది ఒంటెద్దు పోకడ. ఆయన మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకో, వాళ్ళని కలుపుకొని పోవాల్సింది పోయి ఆయన విభేదిస్తూ నేనే ఒకడు, నేనే నేనే అంటే అది ఎలా అవుతుందండి కదా. నాకందరూ కావాలా, నాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కావాలా, అందరు లీడర్లు కావాలి, జనసేన లీడర్స్ కావాలి, బీజేపీ కూడా కావాలి. అందరి పట్ల నేను గెలిచాను, అందరూ సహకరిస్తే, అందరూ నాకు సాయం చేస్తే గెలిచాను. మరి నేను ఎందుకు ఒక ఒక వర్గం వైపున వెళ్తాను? వర్గాలు కడుతుంది ఆయన కానీ నేను కాదు కదా. ఒంటెద్దు పోకడ ఆయనది కదా, నాది కాదు కదా. నాది ఏ విధంగా ఒంటెద్దు పోకడ చెప్పాలి కదా. మరి
అంటే గతంలో మీరు చెప్పినారు కదా సార్, ఎలక్షన్లో గెలిచిన తర్వాత నేను టెన్ పర్సెంట్ మీరు నైంటీ పర్సెంట్, ఆదంలో అన్ని రాజకీయాలు మీ ఇంటి నుండే నడుస్తాయని చెప్పినారు.
తొంభై శాతం మీ ఇంటి నడుస్తాయని చెప్పినారు.
ఇప్పుడు అది జరుగుతుంది అంటున్నారా మీ మాట ప్రకారమే?
వందకు ఇప్పుడు చెప్తాను, కూటమి ఇల్లు అది, ఆయన ఆయన ఇల్లు సొంత ఇల్లు కాదు. ఇంకో నా ఉద్దేశం కూటమి ఇల్లు. కూటమి అంటే ఆయనతో పాటుగా మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు, మిగతా జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇప్పటికీ చెప్తాను, ఎప్పటికీ చెప్తాను, నేను కూటమిని రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని. ఇప్పటికీ నేను పది శాతం మాత్రమే నేను నా గురించి ఆలోచన చేస్తాను. తొంభై శాతం నా కోసం కష్టపడినటువంటి నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి మాత్రమే ఆలోచన చేస్తాను. రెండో ఆలోచన లేదు.
తెలుగుదేశం కార్యకర్తలు మమ్మల్ని ఏం పట్టించుకోవడం లేదు, మమ్మల్ని రావద్దు కూడా అంటున్నారు, మాకు ఏ ఏ విధంగా సాయం చేయడం లేదు అంటున్నారు సార్. వాళ్ళు
అంటే ఎలక్షన్ల ముందు వరకు
మీరు
ఎలక్షన్ ముందు
బీజేపీ కార్యకర్తలు అయితే పర్సంటేజ్ తక్కువ ఉంది, కానీ ఇప్పుడు ఇప్పటికీ టీడీపీ కార్యకర్తల పర్సంటేజ్ ఎక్కువ ఉన్నా కూడా బీజేపీ కార్యకర్తలకి నాయకులకే సహకరిస్తున్నారని కూడా.
ఒకసారి ఒకసారి వందకు వంద శాతం ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంఖ్య ఎక్కువ. అందువల్లే మీరు, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మేము ఏదైతే లబ్ధి పొందా ఆ లిస్టులు ఇస్తాను, ఒకసారి చూడండి. మీరు మీ ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైనా లబ్ధి రావాల్సిన ఈ రెండు నెలల్లో జరగాల్సిన, నేను ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి, కార్యకర్తలకు, ప్రజలకు కాదు కార్యకర్తలకు కూడా సమాధానం చెప్పాలి. నేను కార్యకర్తలు దయచేసి రండి, మీకు ఇచ్చినటువంటి లిస్టులు నేను ఓపెన్ గా పెట్టి చూపిస్తున్నాను. సోషల్ మీడియాలో కూడా చాలా మంది సర్క్యులేట్ చేసుకున్నారు, వాళ్ళే సర్క్యులేట్ చేసుకున్నారు. దాంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూర్చొని సర్దుబాటు చేసుకోలేకపోవడం వల్లనే రెండు నెలలు ఆలస్యమైంది తప్ప దీంట్లో నాకు సంబంధించిన పాత్ర భారతీయ జనతా పార్టీలో సమస్య లేదు, జనసేన పార్టీలో కూడా సమస్య లేదు, తెలుగుదేశం పార్టీలో కూడా ఏ మిగతా వర్గాలతో ఎక్కడా వాళ్ళ సమస్య లేదు. కేవలం ఆయన ఆయన ఒక్కడికి సంబంధించిన ఒంటెద్దు పోకడల వల్ల ఇంత ఆలస్యమైంది.
ఎవరికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి రెండు నెలలుగా ఏదైనా లబ్ధి చేరలేదు అంటే కేవలం ఆయన ఒంటెద్దు పోకడ వల్లే తప్ప, ఆయన అన్యాయం చేశాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తప్ప, మేము మేము ఎప్పుడు ఓపెన్ గానే ఉన్నాం. మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూసుకుంటూనే ఉన్నాం. అంతెందుకు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సంతకాలు పెట్టిన పేపర్లలో డెబ్బై శాతం సంతకాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చిన అర్జీల మీదనే పెట్టినాను. ఇది ఆన్ రికార్డ్. నేను దీన్ని మార్చేది లేదు, దీన్ని అబద్ధాలు చెప్పాల్సింది కూడా ఏమీ లేదు.
సార్, అఫీషియల్ అంటే ప్రభుత్వ కార్యక్రమాల్లో ఆయనకు ఇంటిమేషన్ లేకుండా కనీసం పిఏ ద్వారా మెసేజ్ పంపించింటే మేము వచ్చేవాడిని అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఇన్ఫర్మేషన్ ఎలా?
అట్లా ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే సరే, నార్మల్గా ఏంటంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము వాళ్ళకి ఇంటిమేట్.